Tadipatri municipal chairman J C Prabhakar Reddy కూటమి ప్రభుత్వానికి ఇబ్బందిగా మారారు. నిత్యం ఏదో రకమైన వార్తలతో మీడియాను ఆకర్షించి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేస్తున్నారని కూటమి నాయకులు అంటున్నారు. కూటమి ప్రభుత్వంలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో జేసీ కుటుంబానికి రాజకీయంగా ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. రాజకీయ ప్రత్యర్థి పెద్దారెడ్డితో నిత్యం గొడవ పడుతూ ఉంటారు. ఒకానొక దశలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా పెద్దారెడ్డి ఇంటికి నేను వెళతానని భీష్మించు కూర్చుంటారు. మరోవైపు గత ప్రభుత్వంలో నా బస్సులను అన్యాయంగా సీజ్ చేశారంటారు. మళ్లీ వైఎస్ జగన్ ప్రభుత్వమే బెటర్ అంటూ కితాబిస్తారు. ఇలా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ జేసీ ప్రభాకర్ రెడ్డి నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు. అదేవిధంగా జిల్లా పరిషత్ హాల్లో జరిగిన సమావేశంలో జిల్లా పంచాయతీ అధికారి నాగరాజుపై విరుచుకుపడ్డారు. తాను సిఫార్సు చేసిన ఏ పని చేయడం లేదని వార్నింగ్ ఇచ్చారు. జేసీ మాటలు శృతి మించడంతో డిపిఓ నొచ్చుకుని సమావేశ హాలు నుండి బయటకొచ్చేశారు. వెనక నుంచి వచ్చిన జేసీ ఒక్కసారిగా పబ్లిక్లో డిపిఓపై విరుచుకుపడ్డారు. కలెక్టర్, ఎస్పీ ఈ తతంగమంతా చూస్తున్నా మిన్నకుండిపోయారు. ఒరై నోరు మూసుకో అంటూ మీదకు వెళ్లారు. నా సమావేశం నుండి బయటకొస్తావురా అంటూ అనుచరులను కూడా పక్కకు నెట్టి నీ అంతు చూస్తాను అని మీదకు వెళ్లారు. ఈ హఠాత్ పరిణామంతో అక్కడున్న వారందరూ షాక్కి గురయ్యారు. ఈ విషయంపై ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఉద్యోగులందరూ ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు.
నిలబెట్టరా, వాడిని నిలబెట్టరా. ఏంట్రా నీ ఓవర్ యాక్షన్? ఏయ్! ఏంట్రా నీ ఓవర్ యాక్షన్? ఏయ్! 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 మర్యాద ఇచ్చిన నీకు. నోరు మూసుకో, మూసుకో. నా కొడక లంచం తెగ్గి ఎప్పుడు వచ్చింది నీకు జాయింట్ కలెక్టర్? ఏ మటు చూసావు పీకలేవే. ఏం లేసొస్తావా? ఏ, ఏరా లేసొస్తావు? ఏరా లేసొస్తావు? ఏ ఏంద్రా లేసొస్తావు నువ్వు?
గత ప్రభుత్వంలో అధికారులపై నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తే పెద్దగా పబ్లిసిటీ చేసిన మీడియా సంస్థలు ఇప్పుడు మిన్నకుండిపోయాయని వైసీపీ నాయకులు అంటున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా అధికారులే, ఉద్యోగులే బాధితులని ఆఫీసర్స్ వాపోతున్నారు.